Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం ఒక కొత్త సాంగ్ అండి, సాంగ్ పాడుకుంటూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. హల్లెలూయా.
ఆహా వినుడే సముద్రమలపై అలలే ఆపితివో, అలకి నోట 72 చేపలు బడినైగా, అజనులకు చేపలు బడినైగా. అలకి నోట 72 చేపలు బడినైగా, అజనులకు చేపలు బడినైగా. త్రిణికె రొట్టె త్రీపుకు ద్రాక్ష రసముల మాపితివో, ఐదు రొట్టిలో రెండు చేపలు ఆకలు తీర్చెనుగా, ఏసయ్యా ఆకలు తీర్చెనుగా. కలవరగిరిపై కాళ్ళు చేతులే శీలలు నాటెరుగా, పక్కన పల్లెము కొరడాలతో నిన్ను బాధేసెరుగా, ఏసయ్యా నిన్ను బాధేసెరుగా. పక్కన పల్లెము కొరడాలతో నిన్ను బాధేసెరుగా, ఏసయ్యా నిన్ను బాధేసెరుగా. మూడో నాడు లేస్తానని ముందుగా తెలిపితివో, మూడో నాడు లేసి నీవు పరమనకేగితివో, ఏసయ్యా పరమనకేగితివో. మూడో నాడు లేసి నీవు పరమనకేగితివో, ఏసయ్యా పరమనకేగితివో. ఏసయ్యా చిన్ని వేసయ్యా మాకు సాయమెవ్వరు లేరయ్యా, సాయమెవ్వరు లేరయ్యా, సహాయమెవ్వరు లేరయ్యా ఏసయ్యా. ముందు దిక్కు నీవేగా, పరముందు దిక్కు నీవేగా, తమ్ముడైన లాజరయ్యా నిన్ననే చనిపోయెనో ఏసయ్యా.